హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా కూడా కార్లు ఉన్న వారందరికీ కూడా కొన్ని కొత్త రూల్ అయితే రాబోతోంది. ముఖ్యంగా 3000 దాకా కట్టాలని అయితే కనుక కొత్త రూల్స్ రాబోతున్నాయి. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజుల్లో అయితే కనుక సొంత కార్లు అనేది చాలా విరివిగా కొంటూ ఉన్నారు. ఎవరికి వారే ఆల్మోస్ట్ ఓన్ కార్స్, కొంతమంది ఒకటి లేదా 2-3 కార్లు కూడా కలిగి ఉంటున్నారు. ఇప్పుడు వీరందరికి సంబంధించి ఫాస్టాగ్ కోసం అయితే కొత్త రూల్ని అయితే త్వరలోనే ప్రవేశపెట్టాలని చెప్తూ ఉన్నారు. ఫాస్టాగ్ కోసం వార్షిక టోల్ పాస్ని అయితే ప్రవేశపెట్టాలని భారత ప్రభుత్వం పరిశీలిస్తుంది. అంటే సంవత్సరానికి ఒకసారే టోల్ అన్నట్టు. తద్వారా ఫాస్టాగ్ని మళ్లీ మళ్లీ రీఛార్జ్ చేయాల్సిన అవసరం ఉండదంటున్నారు. దీనికోసం ఏడాది పొడవునా ఒకసారి 3000 అయితే డిపాజిట్ చేయాలంటున్నారు. తద్వారా ఏ ఎక్స్ప్రెస్ హైవే, జాతీయ రహదారిపై అయినా ఒక సంవత్సరం పాటు ఎటువంటి టోల్ చెల్లించాల్సిన అవసరం ఉండదు. అయితే ఈ నిబంధనను ప్రైవేటు వాహనాలకు మాత్రమే తీసుకొచ్చే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. అయితే కొత్త ఫాస్టాగ్ నియమం వల్ల ఎవరు ప్రయోజనం పొందుతారో చూస్తే, కొత్త ఫాస్టాగ్ నిబంధన ప్రవేశపెట్టడం వల్ల రోడ్డు ప్రయాణాలకు వెళ్లాలనుకునే వారికి లేదా వ్యక్తిగత వాహనంలో ప్రయాణించడానికి ఇష్టపడే వారికి ప్రయోజనం చేకూరుతుంది. ఒకసారి టోల్ ఛార్జీలో కనీసం 200 తగ్గుతుంది. సుదీర ప్రయాణం చేస్తే అప్పుడు 700 నుంచి 800 రూపాయలు కూడా ఫీజు అయితే తగ్గుతుంది. తరచుగా ప్రయాణించే వారికి టోల్ ఛార్జీల భారం ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. ఈ కొత్త నిబంధన అమల్లోకి వస్తే కేవలం 3000 టోల్ పాస్తో వ్యక్తులు ఏదైనా రహదారి లేదా ఎక్స్ప్రెస్ హైవే, జాతీయ రహదారి లేదా ఎక్స్ప్రెస్ హైవేపై ఆపకుండా అనేక సార్లు ప్రయాణించవచ్చు అని చెప్తున్నారు. అయితే ఒక్కొక్కరికి మాత్రం ఇది ఉపయోగం లేదంటున్నారు. ఎవరికంటే సంవత్సరానికి ఒకటి లేదా 2 సార్లు మాత్రమే తమ వ్యక్తిగత వాహనంలో ప్రయాణించే వారికి ఈ ఫాస్టాగ్ టోల్ పాస్ ప్రయోజనకరంగా ఉండదు. ఏడాది పొడవునా 3000 టోల్ పాస్ వారికి ఖరీదైంది అనిపించవచ్చు. కానీ రెగ్యులర్గా ప్రయాణించే వాళ్ళకి మాత్రం ఇది చాలా ప్రయోజనకరమనే చెప్పవచ్చు. ఫాస్టాగ్ కోసం ఈ కొత్త నిబంధన ప్రవేశపెట్టడంతో ప్రభుత్వానికి కూడా టోల్ వసూలు చేయడం సులభం అవుతుంది అంటున్నారు. ఇక టోల్ ప్లాజాల వద్ద క్యూలు కూడా తగ్గుతాయి. వార్షిక టోల్ పాస్తో పాటు ప్రభుత్వం ఒక వాహనానికి జీవితకాలం లేదా 15 సంవత్సరాల టోల్ పాస్ను కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే ఇంక లైఫ్ ట్యాక్స్ లాగా లైఫ్ tolltax లేదా 15 ఏళ్ల పాటు టోల్ ట్యాక్స్ని కూడా ఇస్తామంటున్నారు టోల్ పాస్ని. దీన్ని 30,000కి అయితే కొనుగోలు చేసే విధంగా అయితే పెట్టే అవకాశం ఉందంటున్నారు. ఈ జీవితకాల టోల్ పాస్ తీసుకున్న తర్వాత టోల్ ప్లాజా వద్ద ఆ వాహనానికి పన్ను చెల్లించాల్సిన అవసరమే ఉండదు. అయితే ఇది మట్టుకు పెద్దగా అవసరం ఉండకపోవచ్చు. ఎందుకంటే కొంతమంది మధ్యలో కార్లు అమ్మేస్తూ ఉంటారు, లేదా కొంతమంది తరచూ కార్లు అయితే మారుస్తూ ఉంటారు. అటువంటి వారికి ఇదైతే పెద్ద ఉపయోగం ఉండదు. కానీ సంవత్సరం టోల్ అంటే రెగ్యులర్గా తిరిగే వాళ్ళకి మటుకు ఉపయోగం అనే చెప్పుకోవచ్చు 3000 సంవత్సరానికి అంటే కనుక. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.